హలో ఫ్రెండ్స్, రేపు రాబోయే కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే జోగమ్మ వచ్చేసి సీరియస్గా అక్కి, జెండే, రవి వాళ్ళ ముగ్గురితో మాట్లాడుతూ ఇలా చెప్తూ ఉంటుంది కదా, ఇప్పుడు మీరు విధికి ఎదురెళ్తున్నారు, ఇలా చేయటం కరెక్ట్ కాదు అని అంటూ అది ఏం జరగాలన్నా దానంతట అదే జరగాలి, కానీ మీరు సృష్టిస్తే అది ఇంకా సృష్టికి విరుద్ధం అవుతుంది, ఇంకా మీరు ఒకటి చేయాలి అనుకుంటే అక్కడ కీడు కూడా జరగచ్చు, ఇంకేమైనా జరగచ్చు అని అంటూ జోగమ్మ చెప్తూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కి టెన్షన్ పడుతూ, లేదు నేను అమ్మ నాన్నని కలపాలి, వాళ్ళు కలిసి ఉండాలని అని అంటే, లేదు అలా చేయటం చాలా తప్పు అని అంటే, అక్కి వాళ్ళ అమ్మని వాళ్ళని కలుస్తానంటే తప్పేముంది అని అంటే, నువ్వు తప్పుగా ఆలోచిస్తున్నావు, అలా చేయటం కరెక్టే కాదు, ఒకవేళ అది కరెక్ట్ అయితే అమ్మవారే ఆ నిర్ణయం తీసుకునేవాళ్ళు కదా, కలిపేవారు కదా అని అంటూ, ఇంకా దైవ నిర్ణయాన్ని ఎవరు మార్చకూడదు, మారిస్తే చాలా అనర్థాలు జరుగుతాయి అని అంటూ, ఇప్పుడు ఈ జరిగిన పరిణామానికి అనర్థానికి ఏం పరిణామం వస్తుందో చూడాలి అని అంటూ జోగమ్మ చెప్పి ఇంకా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అక్కి ఇలా అంటుంది, ఇంకా జోగమ్మ ఏదైనా శిక్ష విధించాల్సి వస్తే నాకు విధించండి, మీరు మా అమ్మ నాన్నని వదిలేసేయండి అని అంటే, శిక్ష విధించడానికి నేనెవరు, అక్కడ ఆ దేవుడు ఉన్నాడు, భగవంతుని వదిలేసి నేనెవరిని నేను శిక్షించడానికి, ఎవరికి ఏం జరగాలో మొత్తం ఆయనే చూసుకుంటారు అనేసి జోగమ్మ వెళ్ళిపోతుంది. అప్పుడు జెండే బాధపడుతూ చూస్తూ ఉంటాడు. ఇక అక్కితో ఇలా అంటాడు, ఇలా జరిగి ఇలా చేసి ఉండాల్సింది కాదు అక్కి అని అంటాడు. అప్పుడే అక్కి బాధపడుతూ, నాకు ఏం తెలుసు ఫ్రెండ్, నేను ఇలా జరుగుతుందని అనుకున్నానా అని అంటూ అక్కి బాధపడుతుంది. ఇంకా వెంటనే అమ్మా నాన్న కలవాలి అని కోరిక తప్ప ఇంకో మనసులో ఏదీ లేదు నాకు అని అంటూ అక్కి చాలా బాధగా చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే ఇలా అంటూ ఉంటుంది, చూడు అనవసరంగా ఈ ఇలా ఇదంతా చూసి నాకు చాలా బాధగా ఉంది ఫ్రెండ్, అక్కడ అమ్మ నాన్న ఏం ఏం జరుగుతుందో, అన్నయ్యని ఎలాగైనా అక్కడికి వెళ్లకుండా ఆపాలి, రవి రా రవి, నేను అక్కడ ఏం జరుగుతుందో వెళ్ళి చూసేస్తాం ఫ్రెండ్ అని అంటూ వెళ్తూ, ఇక అప్పుడే రవి కారులో వెళ్తూ అక్కితో టెన్షన్ పడుతున్న అక్కిని చూసి కూల్గా ఉండక్కి, ఏం కాదు, అక్కడ ఎవరికి ఏమీ జరగదులే అక్కి అని అంటూ చెప్తూ ఉంటే, లేదు రవి, జోగమ్మ గురించి నీకు తెలియదు, జోగమ్మ ఏం చెప్పినా అది ఫాలో అవుతూ వెళ్ళటమే కరెక్ట్, అయినా నేను ఆలోచించలేదు, నేను ఇంతలా ఏం జరుగుతుందని కంగారులో నేను ఇలా చేసేసాను అని అంటూ అక్కి చెప్తే, చా ఇదంతా నా వల్లే జరిగింది, నేనే నేనే తప్పు చేశాను అభయ్తో చెప్పి ఇలా చేయించటం అని అంటూ రవి చెప్తే, అయ్యో రవి నీ తప్పు ఏముంది చెప్పు, నువ్వు కావాలని ఏమీ చేయలేదు, నువ్వు మా సంతోషం కోసం ఆలోచించావు, అందులో తప్పేముంది అని అంటూ అక్కి వాళ్ళు వెళ్తూ ఉంటారు. ఇక అప్పుడే ఇంటి ఓనర్
మారువేషంలో ఉన్న ఓనర్స్ని తీసుకురాలేదేంటి ఇంకా అని చెప్పి వినయ్ బయట కూర్చుని కంగారు పడుతూ ఉంటాడు. ఇప్పుడు కానీ వీళ్ళు మళ్ళీ ప్రశ్నిస్తే నేను ఏం సమాధానం చెప్పాలి, ఇంటి ఓనర్కి సెట్ చేయటం దొరికిందో లేదో, వాళ్ళు దొరికారో లేదో అని వినయ్ కంగారు పడుతూ ఉంటాడు. అను వాళ్ళ బాబాయ్ ఇంట్లో నుంచి వస్తూ వినయ్ని చూసి ఇలా అనుకుంటాడు, ఆ బాగానే ఉంది, కరెక్ట్ సమయానికి దొరికాడు, వీడు టెన్షన్ చూస్తుంటే నిజంగా వీడు తప్పు చేశాడని అనిపిస్తుంది అనుకుంటూ ఇంకా ఆలోచిస్తూ, బాబు ఏంటి ఇంకా మీ ఫ్రెండ్స్ రాలేదా అని అంటే వస్తున్నారు అని అంటూ చెప్తూ ఉంటాడు.
అని
అప్పుడే అను వాళ్ళ చెల్లెళ్ళు ఇంట్లో నుంచి వస్తారు. వచ్చేసరికి ఇక అప్పుడు ఆర్య వాళ్ళు బయటనే ఉంటారు, ఇంకా ఇంటికి రారు. ఇంటి ఓనర్ వచ్చేస్తాడు. అప్పుడు ఇలా అడుగుతూ ఉంటాడు, ఏంటి ఇంకా రాలేదేంటి మీ ఫ్రెండ్స్, తీసుకురాలేదు అని అంటూ ఇలా ఇంటి ఓనర్తో చెప్తే, ఆ వస్తున్నారు వస్తున్నారు అని అంటూ ఇంకా మీకున్న డౌట్లు అన్నీ పోతాయి అని అంటూ చెప్తూ ఉంటే సరే అని చెప్పేసి అప్పుడే ఆర్య వాళ్ళు ఇంకా ఎక్కడ మీ వాళ్ళు అంటే అదిగో అక్కడ వచ్చేసారు అని అంటూ ఆర్య వాళ్ళని చూపిస్తాడు ఇంటి ఓనర్. అలా చూపించేసరికి ఆర్య వాళ్ళు అక్కడికి వచ్చేస్తారు. ఆర్య వాళ్ళు అక్కడికి వచ్చేసి ఇంకా అలా మాట్లాడతారు. ఇక అప్పుడే ఆర్య కామెడీ చేస్తూ ఉంటాడు. అప్పుడే నా దోస్త్ వేరే దోస్త్ అని అంటూ వినయ్ని పట్టుకొని గట్టి గట్టిగా త ఇలా గుద్దుతూ ఉంటాడు. ఇక అది చూసి వాళ్ళ తమ్ముళ్ళు నవ్వుకుంటూ ఉంటారు. అను వాళ్ళ బాబాయ్ కూడా నవ్వుతూ చూస్తూ ఉంటాడు. ఏంటి వీళ్ళు ఇంత దారుణంగా ప్రవర్తిస్తున్నారు అలా కొట్టుకున్నట్టుగా అనేసి అను వాళ్ళ చెల్లెళ్ళు చూస్తూ ఉంటారు. ఇక నువ్వు వెళ్ళి ఇక్కడ చేసుకోబోతున్నావు కదా, ఎవరు నీ బీబీ అని అంటూ ఇలా అడిగేసరికి అప్పుడు చిన్నోడు సంధ్యను చూస్తూ ఈమె బాగుంది ఈమె అనుకుంటా అని అంటే నేను కాదు నేను కాదు అని సంధ్య చెప్తుంది. ఇక అప్పుడే పెద్దోడు శ్రావణి వైపు చూసి అలా చెప్పేసరికి శ్రావణి నేను కాదు మా అక్క అంటే ఆర్య అను పక్కన వచ్చి నిలబడి ఇంకా మీ జోడి మీరు సూపర్ నీకు సూపర్గా ఉంది నీ కాబోయే పెళ్ళాం కానీ అని అంటూ దగ్గరికి వచ్చి అనుతో అంటాడు, నీకు అతను మాత్రం సెట్ కాలే, వాడు నీ పక్కన దిష్టి బొమ్మలా ఉంటాడు అని అంటూ చెప్తాడు. అను అలా చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడే ఇంటి ఓనర్తో వినయ్ అంటాడు, వీళ్ళేంటి నన్ను పొగటానికి వచ్చారా, నన్ను ఇక్కడ ఇన్సల్ట్ చేయడానికి వచ్చారా అని అంటే కాసేపు ఉండు అని అంటూ ఇంటి ఓనర్ అంటాడు. ఇక అప్పుడే
ఆర్య వినయ్ గురించి కొంచెం మళ్ళీ గొప్పగా మాట్లాడుతూ ఉంటాడు. వీడు దేశం వేరే దేశంలో ఉన్నాడు కదా, అక్కడ వీడు మంచి బిజినెస్ చేస్తాడు, మంచిగా ఉంటాడు అని అంటూ గ్రేట్గా చెప్తూ ఉంటారు. ఇక అప్పుడు వినయ్ మళ్ళీ నవ్వుతూ చూస్తూ ఉంటాడు. అప్పుడే మళ్ళీ ఆర్య ఇలా అంటూ ఉంటాడు, కానీ అక్కడ దేశంలో మాకు ఇసుక తెప్పిస్తాయి అని అంటూ వాళ్ళ చిన్న తమ్ముడు అంటాడు. ఇసుక అని అంటూ ఉంటే ఆ ఇసుక ఇసుక అమ్ముతాడు, ఎర్ర ఇసుక అని అంటూ ఆర్య చెప్తాడు అనుతో. ఇక అప్పుడే మళ్ళీ వినయ్ టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇసుక ఏంటి అని అంటూ ఇంకా అను అడుగుతుంది. అదే అక్కడ ఇసుక అమ్ముకుంటాడు అని అంటే ఇసుక అమ్ముకుంటాడా అని అంటూ అను వాళ్ళ చెల్లెళ్ళు షాక్ అయిపోతారు. ఇక అప్పుడే ఇసుక ఇసుక ఏంటి అని అంటూ ఉంటే కన్స్ట్రక్షన్ డీలర్ అని చెప్పేసి ఇంకా వినయ్ కవర్ చేసి చెప్తాడు. అలా చెప్పిన తర్వాత ఇక వెంటనే వీళ్ళు అంతా కామెడీ చేస్తూ ఆర్య వాళ్ళని నవ్విస్తూ ఇంకా అలా మాట్లాడుతూ ఉంటాడు. ఆ తర్వాత వాళ్ళు అందరూ కలిసి ఇంట్లోకి వెళ్ళిపోతారు. ఇంట్లోకి రండి, ఇంట్లో మాట్లాడరు కానీ అని చెప్పేసి వీళ్ళు లోపలికి వెళ్ళిన తర్వాత ఇంటి ఓనర్ అలాగే వాళ్ళ యాదగిరి వాళ్ళు వాళ్ళ బాబాయ్ ముగ్గురు ఉంటారు. యాదగిరి కూడా లోపలికి వెళ్ళిపోయిన తర్వాత ఇక్కడ అను వాళ్ళ బాబాయ్ అలాగే ఇంటి ఓనర్ ఉంటాడు. ఏంటి అన్నీ అన్నీ అయిపోయాయి కదా, మీకు వాళ్ళ మీద ఉన్న డౌట్స్ పోయాయి కదా అలా మాట్లాడుకుంటూ ఉంటారు.
అని
ఆ తర్వాత అను వాళ్ళేమో లోపల మాట్లాడుతూ అందరూ కూర్చొని ఉంటారు కదా ఆర్య వాళ్ళంతా ఇంటి ఓనర్కి. ఇక అప్పుడే రాకేష్ కారులో వస్తూ ఉంటాడు కదా. అబ్బాయి ఒక చోట కారు ఆపి ఇప్పుడే వస్తాను రాకేష్ కూర్చో అని అంటే సరే అనేసి ఇంకా రా అబ్బాయి వెళ్ళిపోగానే రాకేష్ టెన్షన్గా ఫోన్ తీసుకొని చేస్తాడు. ఇంకా అబ్బాయి వచ్చేస్తాడు. రాకముందే వీడు ఫోన్ లిఫ్ట్ చేస్తే బాగుండు, లిఫ్ట్ చేయరా లిఫ్ట్ చేయి అని అంటూ తిట్టుకుంటూ రాకేష్ ఫోన్ చూస్తూ ఉంటాడు. ఇక అంతలో అక్కడ నుంచి పక్కకు వచ్చి ఇంటి ఓనర్ హలో ఏంది ఏ అప్పుడే ఫోన్ చేసినావేంటి అని అంటూ, మేము ఇక్కడ ఏం చేస్తున్నామో తెలుసా, ఇక్కడ వినయ్ ఫ్రెండ్గా మా ఫ్రెండ్స్ ఉన్నారు బిజినెస్ పార్ట్నర్స్, వాళ్ళని నేను ఇక్కడ పరిచయం చేస్తున్నా అంటే రే నీ బొంద, నేను చెప్పేది సరిగ్గా వినరా నువ్వు, ఫస్ట్ నేను చెప్పేది విను అని రాకేష్ అరుస్తాడు. ఏంటి ఏమైంది, ఎందుకంత కంగారు పడుతున్నావు, మళ్ళీ ఏం చేసావు అని అంటూ ఓనర్ అంటే నేను చెప్పేది వినమని చెప్తున్నాను కదా, నేను చెప్పేది విను అని అంటూ గట్టిగా అరుస్తాడు. చెప్పు చెప్పు ఏంటో చెప్పు అని అంటూ ఉంటే అక్కడ వచ్చింది వేరే ఎవరో దుబాయ్ షేక్లో ఎవడో కాదు, వచ్చింది శంకర్ వాళ్ళ తమ్ముళ్ళు అంటే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు.
వాళ్ళకి
ఏంటి అవసరం, వాళ్ళెందుకు అలా చేశారు అని అంటూ ఉంటే ఇక అప్పుడే ఎందుకంటే ఆ గౌరీ గారికి వచ్చింది ఫేక్ పెళ్లి కొడుకని ఇంకా వీళ్ళు ప్రూవ్ చేయాలని చెప్పి ప్లాన్ చేశారు. అలాగే అక్కడ మొత్తం జరిగింది తెలి తెలియకముందే వాళ్ళని అక్కడ నుంచి పంపించేసే అని అంటూ ఏదో ఒకటి చెయ్యి, అక్కడ శంకర్ గారు అని మీ గురించి బయట పెట్టడానికి అక్కడ మారువేషంలో వాళ్ళ తమ్ములతో వచ్చాడు అని అంటూ ఏదో ఒకటి చేయంటే అయితే నేను ఇటు నుంచి ఇటే పారిపోతా అని అంటూ ఇంటి ఓనర్ అంటే ఎందుకు పారిపోతావు అక్కర్లేదు అని అంటే మరి నన్ను వదిలిపెట్టరు కదా అంటే నువ్వు అలా ఏం చేయకు, ఇప్పుడు నువ్వు నేరుగా వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఇలా చేయని ప్లాన్ చెప్తాడు. చెప్పేసరికి సరేనంటూ ఇంకా ఫోన్ పెట్టేసిన తర్వాత ఇక శంకర్ నిన్ను ఈ యొక్క ఆట ఆడుకుంటాను అని రాకేష్ అనుకుంటాడు. అప్పుడే అభయ్ వస్తే అభయ్ అంటాడు రాకేష్తో వెళ్దామా అంటే ఆ వెళ్దాం, ఇప్పుడే టాబ్లెట్స్ వేసుకున్నా, ఇప్పుడు నాకు బాగానే ఉంది, నేను డ్రైవ్ చేస్తా అనేసి రాకేష్ అభయ్ని ఇటుపక్క తన అటుపక్క డ్రైవింగ్ సీట్లో కూర్చొని వెళ్తూ ఉంటారు. వాళ్ళు అలా ఫాస్ట్గా వెళ్తూ ఉంటే ఇంకా రాకేష్ ఇలా అనుకుంటాడు మనసులో, నువ్వు ఇలాగే ఇక్కడే స్టక్ అయ్యేలా చేస్తాను అనేసి ఇరుకుపోయేలా చేస్తా అనేసి అభయ్ రాకేష్తో వెళ్తూ ఉంటాడు.
ఏ ట్రాఫిక్లోనో
ఇక అప్పుడు అక్కి అలాగే రవి వస్తూ ఉంటారు కదా, అన్నయ్యని ఎలాగైనా అక్కడికి వెళ్ళాక రానివ్వకుండా ఆపుదామంటే సరేలే అక్కడికి వెళ్ళాక ఆపుదామని చెప్పేసి రవి అలాగే వాళ్ళు అక్కి ఇద్దరు అనుకుంటూ అక్కడికి వచ్చేస్తూ ఉంటారు. ఇక ఇక్కడేమో ఇంటి ఓనర్ గారు లోపలికి వచ్చాక ఇలా అంటాడు, అందరికీ అన్ని అనుమానాలు తీరిపోయాయా ఫ్రెండ్స్ అని, అలాగే ఎన్ఆర్ఐ అని అన్ని అనుమానాలు తీరిపోయాయి కదా అని అంటే అయిపోయాయి అని అంటూ అను వాళ్ళ బాబాయ్ అంటాడు. ఇక ఒక్కసారిగా ఒక నిమిషం ఆగితే మీకు ఒక విషయం చెప్తాను నేను అని అంటాడు. ఏంటది అని అంటే ఇంకా ఉంది ఇక్కడ, అసలు ఇక్కడ ఉంది ఎవరో తెలుసా అని అంటూ ఇంకా చిన్నోడిది పెద్దోడిది తలకున్న క్యాప్స్ తీసి ఒక్కసారిగా అవమానం జరిపిస్తూ ఉంటాడు. ఇక వీళ్ళే వీళ్ళే ఇదంతా చేసింది మొత్తం అని అంటూ శంకర్ వాళ్ళ తమ్ముళ్ళు అని అంటూ చెప్పేసరికి అను ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి వీళ్ళేంటి అని అంటే, అవును నిన్ను మోసం చేస్తూ నిన్ను నీ మీద కక్షతో ఇలా చేస్తున్నారమ్మా, వీళ్ళు చూడు మారువేషంలో వచ్చా అంటే మరి మారువేషంలో మేము వచ్చామని నీకు ముందే తెలిసినప్పుడు అక్కడ వినయ్ గాడు ఫ్రెండ్స్ అన్నప్పుడు ఎందుకు ఒప్పుకున్నాడు అని ఆర్య అంటే, వాడికి కూడా ముందే తెలుసు నేను మొత్తం చెప్పేశాను అని అంటూ ఇంటి ఓనర్ అబద్ధం చెప్తాడు. ఇక అప్పుడే అతను వినయ్ కూడా చూసి ఇలా అంటూ ఉంటాడు, నాకు మీరే అని ముందే తెలుసు, ఇక్కడ ఇలా ముందరకు వచ్చిన తర్వాత అందరి ముందు మీ గురించి బయట పెట్టాలని నేను కూడా ఊరుకున్నా అని వినయ్ అంటాడు. ఇక అప్పుడే చూసావమ్మా గౌరీ ఎంత నీచానికి దిగజారాడో చూసావా అని అంటూ ఓనర్ ఇంకా అనుని రెచ్చగొడుతూ ఉంటే గౌరీ గారు అది కాదండి అని అంటూ మేమే చెప్పాలి అనుకున్నాము, కాకపోతే అంతలో ఇలా అని అంటూ ఉంటే అప్పుడు ఒక్కసారిగా గట్టిగా అరిచేసి ఆపండి మీరు అని అంటుంది.
అని అంటూ ఇంటి.
అలా అనేసి ఇంకా ఏంటి ఇంత నీచానికి దిగజారుతారా, ఇంత చీప్గా బిహేవ్ చేస్తారా, ఒక ఆడపిల్ల జీవితం చూసి ఇంత ఓర్వలేకుండా ఉన్నారా మీరు అని అంటూ అను ఆర్యని తిడుతూ ఉంటుంది. నిన్ను ఆ రోజే క్షమించకుండా ఇంట్లోకి రానివ్వకుండా ఉండాల్సింది, అనవసరంగా తప్పు చేశాను. మా బాబాయ్ నిన్ను బాగున్నాడు పెళ్ళికి ఒప్పుకోమని అడిగితే ఒప్పుకోలేదు, ఏ పదే పదే నిన్ను బతిమాలి ఒప్పించాలి అనుకున్నావు నువ్వు, కానీ అలా జరగకపోయేసరికి ఇలా ప్లాన్ చేసి మా మీద రివెంజ్ తీర్చుకోవాలి అనుకుంటున్నావా అంటే, గౌరీ గారు నేను చెప్పేది కాస్త వినండి అంటే, మీరు చెప్పాల్సింది నేను వినాల్సింది ఇంకా ఏమీ లేదు, మీరు నాకు చెప్పొద్దు నేను మీకు చెప్పొద్దు, మిమ్మల్ని ఇన్ని రోజులు మంచి వాళ్ళు అనుకోవటం నాదే తప్పైంది అంటే అప్పుడే అక్కి రవి కూడా వస్తారు. అక్కి ఇలా అంటుంది, గౌరీ గారు కొంచెం నేను చెప్పేది అంటే వినను అక్కి, కాసేపు నువ్వే సైలెంట్గా ఉండు, ఇక్కడ ఏం జరుగుతుందో చూడు అసలు అని అంటూ తిడుతూ ఉంటుంది. ఇక చాలా సీరియస్గా ఆర్య మీద అరుస్తూ ఇలా అంటూ ఉంటుంది, ఎప్పుడు ఇలాంటి పని చేస్తారని అనుకోలేదు, మీరు ఇంత దుర్మార్గులా అని అంటూ తిడుతూ ఉంటుంది. ఇక ఆ ఇంటి ఓనర్ అంటాడు, చూసావా వాళ్ళ తమ్ముళ్ళతో కలిసి ఎలా ప్లాన్ చేశాడో అని రెచ్చగొట్టి మాట్లాడతాడు. అప్పుడు అను కూడా.
ఆర్య మీద సీరియస్గా అరుస్తుంది. ఇక అప్పుడే వినయ్ గొడవ చేస్తూ ఉంటాడు. ఇక ఇప్పుడు మీరేంట్రా వెళ్ళిపోండి ఇక్కడ నుంచి అని అంటే, నువ్వెవట్రా వెళ్ళిపోమ్మంటానికి అని అంటూ ఆర్య పెద్ద తమ్ముడు అంటాడు. ఇక నేను ఏం చేస్తాను చూడు అని అంటే వెంటనే వినయ్ దగ్గరికి వచ్చి ఏం చేస్తావు ఏం చేస్తావు అని ఆర్య తమ్ముడి పైకి వెళ్తూ ఉంటాడు. ఇక అప్పుడే ఆర్య సైలెంట్గా ఆర్యని చాలా అవమానించిన అనుని అలా చూస్తూ బాధపడుతూ తలదించుకొని నిలబడి ఉంటాడు. ఇక అప్పుడే అను, వినయ్ అలాగే ఆర్య పెద్ద తమ్ముడు ఇద్దరు గొడవ పడుతున్నారని చెప్పేసి ఇంకా వెళ్ళి వినయ్ని లాగేసి వెంటనే ఆర్య వాళ్ళ తమ్ముడిని లాగి చెంప మీద కొడుతుంది అను. అప్పుడే ఆర్య గట్టిగా గౌరీ గౌరీ గారు అని అంటూ అను మీదకి చెయ్యెత్తుతాడు. అను సీరియస్గా ఆర్య వైపే చూస్తూ ఉంటుంది కోపంగా. ఇక ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. మరుసటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం.